meerachopra ఈ హీరోయిన్ గురించి స్పెషల్ ఇంట్రడక్షన్ అవసరం లేదు. తమిళ సినిమాతో కెరీర్ స్టార్ట్ చేసిన ఈమె సెకండ్ మూవీ పవన్ కళ్యాణ్తో చేసి మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. బంగారం సినిమాలో నటించిన మీరా చోప్రా ఆ తరువాత వాన, మారో, గ్రీక్ వీరుడు సినిమాలో నటించారు. తమిళ్, హిందీ భాషల్లో కూడా నటించిన ఈ హీరోయిన్ ముంబైకి చెందిన రక్షిత్ కేజ్రీవాల్ అనే వ్యాపారవేత్తతో గత మూడేళ్లుగా ప్రేమలో ఉందనే వార్తలు వినిపిస్తూ వచ్చాయి. ఇప్పుడు ఆ వార్తలన్నింటినీ నిజం చేస్తూ పెళ్లి బంధాన్ని స్టార్ట్ చేశారు. జైపూర్లోని బ్యూనా విస్తా లగ్జరీ గార్డెన్ రిసార్ట్స్లో వీరి వివాహం ఘనంగా జరిగింది. మార్చి పదకొండు, పన్నెండు తేదీలలో రెండు రోజుల సంబరంగా వివాహం జరిగింది. కేవలం కుటుంబ సభ్యులు, పలువురు బంధుమిత్రుల సమక్షంలోనే మీరా చోప్రా ప్రియుడు రక్షిత్ కేజ్రీవాల్తో ఏడడుగులు వేశారు. ఇక ఈ పెళ్లి సందడి పూర్తవడంతో మీరా అండ్ రక్షిత్ తమ ఇన్స్టాగ్రామ్ ద్వారా పెళ్లి ఫోటోలను షేర్ చేస్తూ తమ సంతోషాన్ని పంచుకున్నారు. గొడవలు, కన్నీళ్లు, నవ్వులు, సంతోషం, జీవితాంతం సరిపోయే జ్ఞాపకాలు అంటూ పెళ్లి ఫోటోలను షేర్ చేశారు. వీరికి సినీ సెలబ్రిటీస్, నెటిజన్స్ విషెస్ తెలుపుతున్నారు.